కాంగ్రెస్, BJP పార్టీలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ సంచులు మోసే పార్టీ అని, BJP చెప్పులు మోసే పార్టీ అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి పార్టీలకు మన జుట్టిస్తే తెలంగాణకు ఎలాంటి మేలు జరగదని KTR ఆరోపించారు. ప్రజల సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి గురించి ఈ రెండు పార్టీలకు చిత్తశుద్ధి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజలు రాజకీయ నాటకాలను గుర్తించి రాష్ట్ర ప్రయోజనాల కోసం నిలబడే నాయకులకు మద్దతివ్వాలని KTR వెల్లడించారు.
కోవడానికి కాంగ్రెస్ వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఢిల్లీకి సంచులు మోస్తారు అంతే, ఇక్కడున్న వాళ్ళకి ఏమి ఇయ్యరు, తెలంగాణ ప్రజలకు మన్నుగుడి ఇయ్యరు. కానీ ఢిల్లీకి మాత్రం ముఖ్యమంత్రి గారు అరవై రెండు సార్లు వేయండు. ఇప్పటికి అరవై రెండు సార్లు ఎందుకు పోతాడు? మన కోసమో రాష్ట్రం కోసమో కాదు, పోయేది కేవలం సంచులు మోసుకపోవాలి, జీ హుజూర్ అనాలి, సల్యూట్ కొట్టాలి, నా పోస్టు జర దండం పెడతా, ఇంకో నాలుగు రోజులు ఉంచు, నీకింత నాకింత అని మాట్లాడుకోవాలి, ఆడ మూట పెట్టాలి, దండం పెట్టాలి, రావాలి అమ్మాయి అనుకుంటా. ఇది ముందే చెప్పినాం. ఇది కూడా మనం ఢిల్లీ పార్టీలకు మన జుట్టిస్తే తెలంగాణ ఆగమవుతుంది, మన జుట్టు వాళ్ళ చేతిలో పెడితే తెలంగాణ ఆగమవుతుంది. కాంగ్రెస్ వాడైనా BJP అయినా, ఒకడు సంచులు మోసేటోడు, ఇంకోటి చెప్పులు మోసేటోడు, పెద్ద తేడా ఏం లేదు. ఒకలేమో సంచులు మోసే పార్టీ, ఇంకోటేమో చెప్పులు మోసే పార్టీ. అమిత్ షా రాగానే చెప్పులు ఎక్కడిప్పుతారా అని తిరుగుతున్నాడు ఒక ఆయన వెనక ఆయన వెనక. ఎవరో మీకు ఎరక, నాకు నేను చెప్పా ఎరికే కదా, ఎరికే కాకపోతే మరి సుమన్కి చెప్పి వీడియో పంపిస్తాం, మీకు చూసుకోరు. ఒకటేమో సంచులు మోసే పార్టీ, ఇంకొకటేమో చెప్పులు మోసే పార్టీ.